మనం ఇప్పుడు ఇలా పెరిగిన మక్కలో గడ్డి అయింది అని అనుకున్నప్పుడు దాన్ని ఎలా నివారించాలి? ఈ విధంగా వరి కానీ, తెల్లగరీల కూర కానీ, ఉట్ల గడ్డి కానీ, ఈ విధంగా ఎలాంటి గడ్డి ఉన్నా కానీ ఎలా నివారించాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మొక్కజొన్న చాలా పెద్దగా పెరిగింది. ఇందులో కలుపు అనేది చాలా ఎక్కువగా ఉన్నది. ఇది ఇంకా జల్లు పీసు కంకి వచ్చే దశకి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి దీనిని ఇప్పుడే నివారించుకోవాలి. దాన్ని ఎలా నివారించాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ విధంగా గడ్డి కలుపు మొక్కలు చాలా ఉన్నాయి. మనం ఇచ్చే పోషకాలు భూమిలో నుండి మొక్క కంటే ఎక్కువ ఈ గడ్డి అనేది తీసుకుంటుంది కాబట్టి ఈ మొక్కజొన్న అనేది పెరగదు, అంటే పోషక లోపం అనేది కనిపిస్తుంది. ఈ విధంగా పోషక లోపం కనిపిస్తుంది, లేత పచ్చ ఆకులలో కనబడుతుంది. ఇప్పుడు మనం ఈ విధంగా లావుగా ఉన్న యూరియా, దొడ్డు యూరియా తీసుకోవాలి. తీసుకొని ఇందులో అట్రాజిన్ 50% WP అనే పౌడర్ని ఈ యొక్క యూరియాలో మిక్స్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఈ ఒక్క బ్యాగు 500 గ్రాములు ఉంటుంది. దీనిని మనము 20 గుంటలకు అంటే అర్ధ ఎకరానికి ఒక ప్యాకెట్ చొప్పున ఇందులో కలుపుకోవాలి. కలుపుకొని ఈ విధంగా మిక్స్ చేయాలి. ఇందులో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇది 500 గ్రామ్స్ ఉంటుంది. 500 గ్రామ్స్ ఉంటుంది. ఇది అర్ధ ఎకరాకి ఒక ప్యాకెట్ వాడితే సరిపోతుంది. ఇందులో మిక్స్ చేసుకొని అర్ధ ఎకరాకి లేదా 30 గుంటలకి ఒక ప్యాకెట్ చొప్పున ఇందులో మనం మిక్స్ చేసుకోవాలి. ఒక యూరియా బస్తాకి ఒక ప్యాకెట్ సరిపోతుంది. కలుపుకొని ఈ విధంగా తీసుకొని ఇందులో జల్లాలి. చూడండి, ఈ విధంగా మనం చల్లినప్పుడు ఈ విధంగా అనేది పడుతూ ఉంటుంది.
ఇక్కడ ఏంటంటే ఇలా చల్లాలి అని అనుకున్నప్పుడు మనము 1 గంట నుండి సాయంత్రం 5 గంటల లోపు ఎలాంటి తడి లేనప్పుడు ఈ యూరియా అనేది చల్లుకోవాలి. చల్లుకొని తర్వాత మరుసటి రోజు మనం ఈ యొక్క మొక్కజొన్నకి నీళ్ళు అనేటివి ఇవ్వాలి. ఇస్తే ఏమవుతుందని అంటే, ఇప్పుడు ఇది చలికాలం కాబట్టి ప్రొద్దున మంచు ఉంటుంది, ఆకు పైన పడితే ఆకు అనేది తెల్లగా కొరకపోవడం అనేది అవుతుంది, తెల్లగా పడుతుంది. మొక్కజొన్నకి ఏం కాదు కానీ తెల్లగా పడుతుంది. సో ఎలాంటి ఎఫెక్ట్ కావద్దు అని అనుకున్నప్పుడు మనం 1 గంట తర్వాత 5 లోపు ఈ మందు అనేది ఇందులో చల్లుకోవాలి. చల్లుకుంటే అప్పుడు మరుసటి రోజు కానీ చల్లిన తర్వాత కానీ వాటర్ అనేది ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటే మళ్ళీ మనం మళ్ళీ తడి వాటర్ వేసే కంటే ముందు వరకు ఇదంతా చనిపోతుంది. వారం రోజుల తర్వాత మనం మళ్ళీ ఒకసారి చూస్తే, ఇది వచ్చి చూస్తే ఆల్రెడీ గడ్డి చనిపోవడం అనేది జరుగుతుంది.